హాయ్ అండి, అగ్రిమెంట్ పెళ్ళి నెక్స్ట్ ఎపిసోడ్. అంజలికి తన పీరియడ్స్ మిస్ అయిన విషయం గుర్తుకు వస్తుంది. అవును, నేను ఇంత పెద్ద విషయాన్ని ఎలా మర్చిపోయాను? ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అన్న విషయం ఆయనకి తెలిస్తే ఆయన ఎలా రియాక్ట్ అవుతారో. ఆయన నాతో ఎప్పుడు చెప్తూనే ఉండేవారు, మన మధ్య ఎప్పటికీ పిల్లల టాపిక్ రాకూడదు అని. మన మధ్య జరిగిన అగ్రిమెంట్లోనే పిల్లలు కాకుండా చూసుకోవడం కూడా పూర్తి బాధ్యత అంతా నాదే అని కూడా రాపించి ఆయన నాతో సైన్ చేయించుకున్నారు. కానీ ఇప్పుడు ఈ విషయం ఆయనకి తెలిస్తే నన్ను అబార్ట్ చేసుకోమంటారేమో అని అంజలి ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తున్న ఆమెకు ఆకాశమే ఆమె తల మీద పడ్డట్టు అవుతుంది. అలా అంజలి కంగారు పడుతూ ఉంటే డాక్టర్ ఆమెను చూస్తూ, ఏమైంది, ఏమైనా ప్రాబ్లమ్మా, ఎందుకు అలా ఉన్నారు అని అడుగుతారు. అప్పుడు అంజలి కంగారు పడుతూ, అలా ఏం లేదు డాక్టర్ అని అంటుంది. ఈ విషయం నేనే మీ హస్బెండ్కి చెప్పేదా అని డాక్టర్ గారు అంటారు. అప్పుడు అంజలి తన మనసులో ఆయనకి ఈ విషయం తెలిస్తే అస్సలు ఊరుకోరు. డాక్టర్, ఏం ప్రాబ్లం లేదు, మీరు సడన్గా ఈ విషయం చెప్పారు కదా, అందుకే ఆనం ఆనందముతో అలాగే షాక్లో ఉండిపోయాను అని అంజలి డాక్టర్తో ఏదో ఆమె నోటికి తోచినట్లు చెప్పి ఆ సమయం నుంచి తప్పించుకుంటుంది. కానీ డాక్టర్ అలాగే మీరు ఈ విషయాన్ని చెప్పకండి, నేనే ఆయనకి టైం చూసి ఆయనతో నేను మంచి టైం చూసి ఆయనని సర్ప్రైజ్ చేసి మరీ ఆయనతో చెబుతాను అని అంజలి డాక్టర్తో అంటుంది. అంజలి అన్న మాటలకి అంజలిలో ఏదో బాధ ఉంది అని డాక్టర్కి అనిపించిన ఆమె ఎక్కువ ఏమీ అంజలిని అడగలేదు. అలాగే ఓకే టేక్ కేర్ అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. డాక్టర్ వెళ్ళిన తరువాత అంజలి ఆమె కడుపు మీద చేయి వేసుకుని నేను అమ్మని అవుతున్నాను అని ఒక్క క్షణం ఆనందపడిపోతుంది. కానీ మరుక్షణమే నేను ఈ విషయాన్ని నా లైఫ్లో ఇంత పెద్ద ఆనందించే విషయాన్ని కూడా నేను నా లైఫ్లో ఆనందించలేకపోతున్నాను. నాలాంటి పరిస్థితి ఈ ప్రపంచంలో ఏ ఆడపిల్లకి రాకూడదు అని ఆమె పరిస్థితికి ఆమె తన పైన జాలిపడుతుంది. అదే టైంకి లోపలికి వచ్చిన అర్జున్ ఆమె కడుపు మీద చెయ్యి వేసుకుని ఏడుస్తూ ఉంటే దాన్ని చూసి అర్జున్ కంగారుగా అంజలి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. అంజలిని అలాగే చూస్తూ, అంజలి ఏమైంది, ఎందుకు అలా ఏడుస్తున్నావు, నీకు కడుపు నొప్పిగా ఉందా అని అర్జున్ అంజలిని అడుగుతాడు. అలాగే డాక్టర్ని పిలవనా అని కూడా అంటాడు. అప్పుడు అంజలి వద్దు అని ఆమె తలను ఆడిస్తుంది. అలాగే అర్జున్ని కన్నీళ్లతో చూస్తూ గట్టిగా అర్జున్ని హత్తుకుంటుంది. అంజలి అలా హత్తుకోగానే అంజలి ఎందుకో తన వల్లే బాధపడుతూ ఉంది, అందుకే ఇప్పుడు అలా పట్టుకుంటుంది అని అర్జున్ అనుకుంటాడు. అలాగే అంజలిని అర్జున్ కూడా హత్తుకుని అలాగే ఉంటాడు. అలాగే అంజలి తన మనసులో, సారీ అర్జున్ గారు, నేను మీకు ఇంత పెద్ద విషయాన్ని మీ నుంచి దాచిపెడుతున్నాను, నాకు అది తప్పు అని తెలుసు, అయినా నాకు ఆ దారి తప్ప వేరే యావ దారిను ఇప్పుడు నా చేతుల్లో లేదు. నేను ఈ విషయం మీకు ఏమాత్రం చెప్పలేను. ఈ విషయం మీకు తెలిస్తే మీరు ఎక్కడ నన్ను అబార్ట్ చేసుకో అని అంటే అలా ఎప్పటికీ కాకూడదు. అలా కావడానికి కూడా నేను వదలను. ఈ బేబీ మీకు అక్కర్లేకపోయినా కానీ ఈ బేబీ మాత్రం నాకు కావాలి. ఎంత కష్టమైనా నా బిడ్డని నేను కాపాడుకుంటాను అని అనుకుంటూ అర్జున్ నుంచి దూరంగా పక్కకి జరుగుతుంది. అలాగే తన మనసులో, అర్జున్ గారు I'm very sorry, అని అనుకుంటుంది. మీరు నాన్న అవుతున్న విషయాన్ని మీ నుంచి నేను దాచేస్తున్నాను అని కూడా అనుకుంటుంది. జానకి గారు ఇంకా పాటిల్ గారి ఇంటికి వచ్చి కంగారు కంగారుగా, అన్నయ్య ఏం జరిగింది, అంతా ఓకేనా? వర్షకి మన ప్లాన్ గురించి అంతా చెప్పేశావా అని అంటారు. అప్పుడు పాటిల్ గారు, నా మెంటల్ కూతురుకి మన ప్లాన్ మొత్తం చెబితే అంతా పాడు చేసేలా ఉంది. వర్ష అర్జున్ని ప్రేమిస్తుంది అంట. అది ఈరోజు నిన్న పుట్టిన ప్రేమ కాదు. కొద్ది సంవత్సరాలుగా అర్జున్ పైన వర్ష చెప్పలేనంత ప్రేమని పెంచుకుంది అని పాటిల్ గారు ఆయన తలని పట్టుకుంటూ జానకి గారితో అంటారు. ఇంకా ఇప్పుడు వర్ష వర్షతో అర్జున్ పెళ్ళికి ఒప్పుకున్నందుకు చాలా ఆనందపడిపోతూ వర్ష పార్టీకి వెళ్ళింది. వర్ష మనకి ఈ విషయం ఫస్టే చెప్పి ఉంటే మనం ఏదో ఒకటి చేసేవాళ్ళం, కానీ ఇప్పుడు అనగానే జానకి గారు మాట్లాడుతూ, అన్నయ్య నువ్వు మన వర్షకి మన ప్లాన్ గురించి ఏం చెప్పలేదా అని అడుగుతారు. అప్పుడు పాటిల్ గారు, మనమేమైనా మన ప్లాన్ గురించి వర్షతో చెబితే అర్జున్ కోసం మనకే ఎదురు తిరిగేలా ఉంది అని అంటారు. అప్పుడు జానకి గారు, అయితే వర్షకి ఏం చెప్పొద్దు, అలాగే నువ్వు వర్ష పెళ్ళిని అర్జున్తో నార్మల్గానే జరగనివ్వు అని జానకి గారు పాటిల్ గారితో అంటారు. అప్పుడు పాటిల్ గారు, అలా ఏమైనా జరిగితే నేను ఇంకా నా కంపెనీ మొత్తం రోడ్ పైకి వచ్చేస్తాము. నీకు మన ప్లాన్ గురించి అంతా తెలిసినా ఎందుకు ఇలాంటి చెత్త సలహాలు ఇస్తున్నావు అని పాటిల్ గారు చిరాకుగా జానకి గారితో అంటారు. అప్పుడు జానకి గారు, అన్నయ్య ఫస్ట్ నేను చెప్పేది ఒక్కసారి అంతా విను. మన ప్లాన్ని మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లోనూ డ్రాప్ చేసేది లేదు. ఫస్ట్ మనము ఈ పెళ్ళిని ఎట్టి పరిస్థితుల్లోనూ జరగనివ్వాలి. ఆ తర్వాత మన ప్లాన్ ప్రకారం మనం అర్జున్ కథని ముగించేద్దాం. అప్పుడు నీ కూతురు మాత్రం ఎన్ని రోజులు అని అర్జున్ గురించి ఆలోచిస్తూ ఒంటరిగా ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత ఆమె వే వేరే ఎవరిని అయినా పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటుంది అని అంటారు.
వర్షకి మన ప్లాన్ గురించి ఏం చెప్పొద్దు. వర్షకి అర్జున్తో పెళ్లి చేసి మన ప్లాన్ ప్రకారం అర్జున్ కథ ముగించి నీకు కావలసినది నువ్వు తీసుకో అని జానకి గారు అంటారు. అలాగే వర్షకి కూడా తన ప్రేమ కొద్ది రోజులకైనా దొరికినట్లు అవుతుంది. ఆ తృప్తి కూడా ఆమెకు ఉంటుంది. పాటిల్ గారికి కూడా అదే కరెక్ట్ అని అనిపిస్తుంది. కూతురు జీవితం ఏమైపోతుందో అని ఆలోచించకుండా డబ్బు కోసం ఎంతకైనా దిగజారడానికి రెడీ అయ్యారు. జానకి గారు త్వరగా పురోహితుడిని పిలిచి వర్ష కూడా హ్యాపీ అవుతుంది. మనం అయినంత త్వరగా పెళ్లి డేటుని ఫిక్స్ చేపించాలి అని అంటారు. పురోహిత్ గారిని పిలిచి త్వరలోనే పెళ్లి డేట్ని ఫిక్స్ చేపిద్దాం అని అంటారు. జానకి గారు పాటిల్ గారితో అంటాడు. అప్పుడు పాటిల్ గారు అవును, అయినంత త్వరగా మనం ఈ పెళ్ళిని జరగనివ్వాలి. నా కంపెనీ మొత్తం ఫుల్ లాస్లో ఉంది. అర్జున్ని అయినంత త్వరగా వర్షతో పెళ్లి చేసి అర్జున్ ఆస్తి మొత్తం వర్ష పేరు మీదకి ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడాలి అని అంటారు. అప్పుడు జానకి గారు అన్నయ్య అయితే పురోహితులతో అస్సలేంటి అవసరం, మనం వాళ్ళు ఏమైనా లైఫ్ లాంగ్ కలిసి బతకాలి అని ఏమైనా ఈ పెళ్ళి చేస్తున్నామా? మనకి నచ్చిన రెండు డేట్లని చెప్పితే వాడు అదే డేట్కి ఒప్పుకో అని అంటే వాడు అలాగే అమ్మ అని అంటాడు. మనం ఎప్పటికీ అర్జున్ని నమ్మలేం, వాడు ఏ టైంలో అయినా ఉల్టా అవుతాడు. అందుకే త్వర ఒక్కరోజు త్వరగా ఎంగేజ్మెంట్ చేసేద్దాం అని అన్నయ్య అంటుంది. అర్జున్ వాళ్ళ తాతయ్య ఇంకా నానమ్మ ఈ పెళ్లి జరిగే వరకు వాళ్ళ ఇద్దరితో కొంచెం హుషారుగా ఉండాలి అని అంటారు. అప్పుడు పాటిల్ గారు ఒక్కసారి ఈ పెళ్లి జరగనివ్వు, అందరినీ మన కాళ్ళ కింద వేసుకుందాం అని అంటారు. పాటిల్ గారు జానకి గారు జానకి గారు అప్పుడే ఆమె ఇంటి నుంచి సరే అన్నయ్య ఇక నేను వెళ్తాను, ఆయన ఎదురు చూస్తూ ఉంటారు, మళ్ళీ ఆయనకి డౌట్ వచ్చేస్తుంది అని పాటిల్ గారు ఇంటి నుంచి బయలుదేరుతారు. అప్పుడు ఆమె తన మనసులో నీ కూతురు అర్జున్ని పిచ్చిగా ప్రేమిస్తుందని నాకు మొదలే తెలుసు. అందుకే నేను దాన్ని అర్జున్కి పెళ్ళాంగా సెలెక్ట్ చేశాను. నువ్వు నీ కూతుర్ని చూసి గుండె పగిలేలా ఏడుస్తావు. అర్జున్ని చనిపోయిన తర్వాత ఒక మూలకి కూర్చుంటావు. అప్పుడు నేను ఈ వర్మ ఫ్యామిలీకి ఏకైక మహారాణిని అవుతాను అని ఆమె మనసులో అనుకుంటుంది. నేను ఇలాంటి సువర్ణ అవకాశం కోసం ఎన్నో సంవత్సరాలుగా అక్కడే వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు దొరికిన ఈ సువర్ణ అవకాశాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోను అని ఆమె తన మనసులోనే అనుకుంటుంది. ఇంకా ఉందండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.